Hi friends, welcome to DMK Ongole Bulls YouTube channel. మీరు చూస్తున్న గిత్తలు వచ్చేసి బేతి వెంకటరెడ్డి గారు, కలసపాడు గ్రామం, కలసపాడు మండలం, YSR కడప జిల్లా వారండి. వారి అప్కమింగ్ కేటగిరీ దిగవలసిన గిత్తలండి ఈ మూడు గిత్తలు వచ్చేసి. బేతి వెంకటరెడ్డి గారు, కలసపాడు గ్రామం, కలసపాడు మండలం, YSR కడప జిల్లా అండి. ఈ గిత్తల యొక్క చిరునామా. మీరు చూస్తున్న గిత్త కూడా కేటగిరీ దిగవలసినాయండి. గిత్తలు ఆరు పళ్ళు ఉన్నప్పుడు మంచి ప్రదర్శన ఇచ్చాయండి. ఈ గిత్తలు వచ్చేసి ఎక్కడికి వెళ్ళినా కూడా ఆరు పళ్ళ విభాగంలో మొదటి రెండు, మూడు బహుమతులు సాధించాయండి. మంచి కాంపిటీషన్ గిత్తలు. అప్కమింగ్ కేటగిరీ దిగవలసిన గిత్తలు అండి మూడు గిత్తలు వచ్చేసి. బేతి వెంకటరెడ్డి గారు, కలసపాడు గ్రామం, కలసపాడు మండలం, YSR కడప జిల్లా అండి. గిత్తల యొక్క చిరునామా. ఆరుపళ్ళ విభాగంలో ఉన్నప్పుడు మంచి హెవీ హెవీ కాంపిటీషన్ గిత్తలు కూడా కాంపిటీషన్ ఇచ్చాయండి. మూడు గిత్తలు వచ్చేసి కేటగిరీ దిగవలసిన గిత్తలండి. ఓనర్ పేరు వచ్చేసి బేతి వెంకటరెడ్డి గారు, కలసపాడు గ్రామం, కలసపాడు మండలం, YSR కడప జిల్లా అండి. వీడియో చూస్తున్న ప్రతి ఒక్క వీడియోని లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల వీడియో 10 మందికి షేర్ అవుతుంది. అలాగే కొత్త విషయం వాళ్ళ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మూడు గిత్తలు వచ్చేసి కేటగిరీ దిగవలసిన గిత్తలండి.
లేట్గా చేస్తాను.